ఆర్మూర్ మండలంలోని పిప్రి గ్రామంలో వి‌డి‌సి సభ్యులు గౌడ కులస్తులను గ్రామ బహిష్కరణ చేశారని గౌడ సంఘం సభ్యులు ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు మాట్లాడుతూ కల్లు రేట్లు పెంపకం విషయంలో వి‌డి‌సి సభ్యులు గౌడ కులస్తులను బహిష్కరించారని, తమ దుకాణాలకు ఎవరినీ రానివ్వటం లేదని, ఎవరినీ తమతో మాట్లాడనివ్వటం లేదని అన్నారు. పోలీసు అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం సభ్యులు తదితరులు ఉన్నారు.
పోలీస్ స్టేషన్కు రావడానికి కారణము గౌడ కులస్తులను మా దందలపై చాయ్ హోటలే కానీ, టిఫిన్ సెంటర్లే కానీ, చికెన్ సెంటర్లే కానీ, వాటర్ ట్యాంక్ డ్రింకింగ్ వాటర్ పైన కానీ, మా కుల వృత్తి అనేటువంటి కళ్ళు దందం మీద కానీ ఎవ్వరు వి‌డి‌సి వారు ఎవ్వరు తాగడం లేనని లోపలనే వేసుకొని దానికి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నందున మేము ఈ రోజు వచ్చి సిఐ గారిని కలవడం జరిగింది. సిఐ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించి ఈ రెండు మూడు రోజులలో నేను చర్య తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, మీరు ఎలాంటి దిగులు పడకండి అని ఎవరితో గొడవలకు పడకుండా చెప్పిన చెప్పడం జరిగింది. సిఐ గారికి కూడా మేము అభినందనలు తెలిపి తెలిపాము. మాకు అన్ని తీరులుగా సిఐ గారు ముందటుండి మాకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చిండ్రు. మీ అందరికీ నా యొక్క నమస్కారం. ఫస్ట్ సెకండ్ నుంచి ఈ ఇష్యూ జరుగుతున్నది. రెండో తారీఖు నుంచి మాపై ఈ నిషేధం అన్నది జరుగుతున్నది కాబట్టి పిప్రి గౌడ సంఘం, పిప్రి గౌడ సంఘం సభ్యులపై పిప్రి ఆర్మూర్ మండలము పిప్రి గ్రామం.
దేని విషయం?
మేము మాకు ధర నిండుతలేదని పదిహేను రూపాయలకు సీసా అమ్ముకున్నందుకు దాన్ని ఆసరాగా తీసుకొని మా దుకాణాలపై నిషేధాన్ని విధించారు.